రూప బంటి రాజు కొడుకు ఎలా అయ్యాడు అని చెప్పి అందరినీ కూడా అడుగుతూ ఉంటుంది. ఇక విరూపాక్షితో, అమ్మ మీరైనా చెప్పండి, బంటి రాజు కొడుకు ఎలా అయ్యాడో, అసలు బంటి ఎవరి కొడుకు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు బంటి గురించి నన్ను ఏం అడగొద్దు రూపా, నేనేం చెప్పలేను అని అంటూ ఉంటుంది. ఆ తర్వాత రూప రత్తాల దగ్గరికి వెళ్ళి, నువ్వైనా చెప్పు రత్తాలు ప్లీజ్ అని చెప్పి బతిమలాడుతూ ఉంటుంది. తర్వాత మల్లేష్తో చేతులు జోడించి అడుగుతున్నాను, నన్ను నీ చెల్లెలిగా భావించి ప్లీజ్ బంటి ఎవరి కొడుకో నిజం చెప్పు మల్లేష్ అని చెప్పి అడుగుతూ ఉంటే మల్లేష్ కూడా ఏమీ మాట్లాడకపోవడంతో రూప తిరిగి రాజు దగ్గరికి వచ్చి, వీళ్ళను ఎవరిని అడిగినా సరే వాళ్ళు నిజం చెప్పరని నాకు అర్థమైపోయింది, సమాధానం చెప్పాల్సింది నువ్వే రాజు, బంటి ఎవరి కొడుకో చెప్పు అని అడుగుతూ ఉంటే అప్పుడు పింకీ ఎవరో అనాథ అన్నారక్క అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో బంటి ఏడుస్తూ, నేను అనాథనా నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో రాజు, లేదు బంటి నువ్వు నా కొడుకువి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రూప రాజు వైపు చూస్తూ, అదే రాజు నేను అడుగుతున్నాను, బంటి నీ కొడుకు ఎలా అయ్యాడో, ఒకవేళ నువ్వు అక్రమ సంబంధం ఏమైనా పెట్టుకున్నావా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో రాజు అమ్మాయి గారు అంటూ రూప చెంప పగలగొడతాడు. నా గురించి తెలిసి కూడా మీరు ఇలా మాట్లాడుతున్నారంటే ఏమనుకోవాలని చెప్పి రాజు రూప మీద మండిపడుతూ ఉంటాడు. మరి ఈ బంటి నీ కొడుకు ఎలా అయ్యాడో ఇప్పటికైనా నిజం చెప్పు రాజు. నేను ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత అన్నీ మర్చిపోయి ఏదో ఒకరోజు నువ్వు నన్ను చూడటానికి వస్తావని నేను ఎంతగానో ఆశపడ్డాను, కానీ నువ్వు నన్ను చూడటానికి రాలేదు అని చెప్పి రూప అంటూ ఉంటుంది. దాంతో ముత్యాల వాళ్ళు షాక్ అవుతూ ఉంటారు. సెక్యూరిటీ వాళ్ళు రూపాన్ని చూడడానికి వచ్చినప్పుడు తమను వెళ్ళగొట్టిన విషయాన్ని ముత్యాలు, అప్పలనాయుడు వీళ్ళు గుర్తు చేసుకుంటూ ఉంటారు. అదేంటమ్మా మేమంతా అన్నీ మర్చిపోయి నువ్వు ప్రెగ్నెంట్ అని తెలియగానే మిమ్మల్ని చూడటానికి వచ్చాం కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రూప, రాజు వచ్చింది నన్ను చూడ్డానికి కాదు, మందరం చనిపోయింది కాబట్టి నష్టపరిహారం కింద ₹1 కోటి అడగడానికి కదా వచ్చింది అని చెప్పి రూప అంటూ ఉంటుంది. ఇక దాంతో రాజు డబ్బులు అడగడానికి రావడం ఏంటి రూప అని చెప్పి విరూపాక్షి అంటూ ఉంటుంది. అవునమ్మా, విజయాంబిక అత్తే వాళ్ళు నాకు అలాగే చెప్పారు అని రూప అంటూ ఉంటే, ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందమ్మా, ఆ రోజు పెద్దయ్య గారు మమ్మల్ని గెంటేయడం, నువ్వు బయటకు రాకపోవడం, ఇదంతా చూసి మేం కూడా నిన్ను అపార్థం చేసుకున్నామని చెప్పి ముత్యాల వాళ్ళు అంటూ ఉంటారు. ఆ తర్వాత హాస్పిటల్లో నాకు డెలివరీ అయినప్పుడు కూడా నువ్వు వస్తావేమోనని ఎదురు చూశాను. మనకి బిడ్డ పుడితే ఆ బిడ్డైనా మనల్ని కలుపుతాడేమోనని ఎంతగానో ఆశపడ్డాను. కానీ మన బిడ్డ పుట్టగానే చనిపోయాడు అని చెప్పి రూప అంటూ ఉంటుంది. దాంతో అబద్ధం, మీరే మన బిడ్డని చంపేశారు అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. దాంతో రూప, నీకేమైనా పిచ్చి పట్టిందా రాజు? ఏ కన్న తల్లైనా బిడ్డను చంపుకోవాలని చూస్తుందా? నవమాసాలు మోసి కానీ నేను నా బిడ్డని ఎలా చంపుకుంటాను అనుకున్నావో? ఎముకలు విరిగిపోయేంత నొప్పిని భరించి బిడ్డను కనింది చంపుకోవడానికా అని చెప్పి రూప అంటూ ఉంటుంది. మరి ఆ రోజు బిడ్డ మొహం కూడా చూడడం నాకు ఇష్టం లేదని ఎందుకన్నారని చెప్పి రాజు అంటూ ఉంటే అప్పుడు రూప, అయ్యో రాజు, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు. పురిట్లోనే బిడ్డ చనిపోయాడని చెప్పడంతో వాడి మొహం చూస్తూ నేను ప్రతిరోజు బతకలేనని చెప్పి అలా నేను వాడి మొహం చూసి తట్టుకోలేక ప్రతిరోజు చస్తూ బతకలేనని చెప్పి అలా వాడి మొహం చూడనని చెప్పాను. అది నువ్వు మరోలా అపార్థం చేసుకున్నావని చెప్పి రూప అంటూ ఉంటుంది. నీ డెలివరీ రోజు కూడా రాజు అక్కడికి వచ్చాడమ్మా అని చెప్పి ముత్యాల వాళ్ళు రూపకి నిజం చెబుతూ ఉంటారు. ఇన్ని రోజులు నువ్వు బిడ్డను చంపేయమని చెప్పి విదేశాలకు వెళ్ళిపోయావని చెప్పి మేమంతా అనుకున్నాం, కానీ బిడ్డ చనిపోయాడన్న బాధతో విదేశాలకు వెళ్ళిపోయావని ఇప్పుడే తెలిసింది. మమ్మల్ని క్షమించు తల్లి, మేం కూడా నిన్ను అపార్థం చేసుకున్నామని చెప్పి ముత్యాలు అప్పలనాయుడు ఇద్దరు కూడా రూపకి క్షమాపణ చెబుతూ ఉంటారు. ఇక దాంతో రూప, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన నా రాజే నన్ను అపార్థం చేసుకున్నాడు, అటువంటిది మీరు నన్ను అపార్థం చేసుకోవడంలో ఏముందిలేండి అత్తయ్య గారు అని చెప్పి రూప అంటూ ఉంటుంది. ఇప్పటికైనా నిజం చెప్పు రాజు, ఈ బంటి ఎవరు? మనకి పుట్టిన బిడ్డ చనిపోయాడు కదా అని చెప్పి నా మీద ఒట్టు వేసి నిజం చెప్పు రాజు, బంటి ఎవరు అని రూప అడుగుతూ ఉంటుంది. దాంతో రాజు, బంటి మనకు పుట్టిన బిడ్డ అమ్మాయి గారు, ఆ రోజు నిజంగానే రౌడీలు మన బాబుని చంపబోయారు, నేనే కాపాడి తీసుకొచ్చానని చెప్పి రాజు రూపకి నిజం చెప్పేస్తాడు. నువ్వు చెప్పేది నిజమా రాజు అని చెప్పి రూప అంటూ ఉంటుంది. మీ మీద ఒట్టు వేసి నేను అబద్ధం చెప్తానా అమ్మాయి గారు అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. ఇక బంటి తన కన్న కొడుకని తెలుసుకున్న తర్వాత రూప ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. బంటిని దగ్గరికి తీసుకొని ముద్దులు పెడుతూ ఉంటుంది. ఇక ఇదంతా వింటున్న విజయాంబిక, దీపక్ ఇద్దరు కూడా షాక్ అవుతూ అలా చూస్తూ ఉంటారు. తర్వాత విజయాంబిక దీపక్తో, రే దీపక్, వెంటనే జీవానికి ఫోన్ చేసి రమ్మని చెప్పు అని అంటూ ఉంటుంది. ఇక రూప బంటికి ముద్దులు పెట్టిన తర్వాత బంటి కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ, అంటే నేను నా ఫ్రెండ్ కొడుకునా నాన్న, మా ఫ్రెండే మా అమ్మనా అని చెప్పి ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అవునని చెప్పి రాజు చెప్పడంతో నేను తనని అమ్మ అని పిలవచ్చా నాన్న అని చెప్పి బంటి అంటూ ఉంటాడు. దాంతో పిలువు అని చెప్పి రాజు చెప్పడంతో అమ్మ అంటూ బంటి కూడా రూపని హగ్ చేసుకొని ఇక ఏడుస్తూ ఉంటాడు. ఆ తర్వాత రూప, బంటి, నేను విదేశాల నుండి తిరిగి రాగానే ఆ దేవుడు నిన్ను నా కంట పడేలాగా చేశాడు. అప్పుడు కూడా నువ్వు నా కొడుకు అని గుర్తించలేదు. తర్వాత నువ్వు సాయిబాబాని తలుచుకుంటూ ఉంటే, నువ్వు నా చుట్టూ తిరుగుతూ ఉంటే నిన్ను గుర్తుపట్టలేని మూర్ఖురాల్ని. నా ఇష్టాలు నీ ఇష్టాలు ఒకటే అని నేను ఎన్నోసార్లు అనుకున్నాను. అప్పుడు కూడా నువ్వు నా బిడ్డవని నేను గుర్తుపట్టలేకపోయాను అని చెప్పి రూప బంటిని దగ్గరికి తీసుకుని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత రాజు రూపతో, నన్ను క్షమించండి అమ్మాయి గారు, ఇన్ని రోజులు నేను మిమ్మల్ని చాలా తప్పుగా అపార్థం చేసుకున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇక రూప కూడా బంటిని రాజుని దగ్గరికి తీసుకుని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక ఆ విధంగా బంటి తన కన్న కొడుకని రూప తెలుసుకుంటుంది. అలాగే రూప కూడా ఏ తప్పు చేయలేదని రాజు కూడా తెలుసుకుంటాడు. అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఇక అలా రాజుని రూపని ఒకటిగా చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. మరోపక్క జీవన్ బంటిని కిడ్నాప్ చేయడం కోసం అని చెప్పి అక్కడికి వచ్చి కారులో తన మనుషులతో రెడీగా ఉంటాడు. ఇక సూర్యప్రతాప్కి ఈ విషయం చెప్పడం కోసం అని చెప్పి రూప, రాజు ఇంట్లో అందరూ కూడా బయలుదేరి వెళ్తూ ఉంటే జీవన్ బంటిని కిడ్నాప్ చేసి అక్కడి నుండి తీసుకెళ్ళిపోతాడు. దాంతో రూప, రాజు ఇద్దరు కూడా బంటిని కాపాడుకోవాలని చెప్పి బైక్ మీద ఆ కార్ని వెంబడిస్తారు. బంటిని రౌడీలు ఒక ఇంట్లోకి ఎత్తుకెళ్తారు. ఇక ఆ ఇంట్లోనే మందారం కూడా ఉంటుంది. రాజు అలా పరిగెత్తుతూ బంటిని కాపాడుకునే ప్రయత్నంలో ఒక రాయి తగిలి కింద పడతాడు. ఇక అలా అనుకోకుండా అక్కడున్న కిటికీ వైపు చూసేసరికి మందారం బెడ్ మీద చలనం లేని స్థితిలో ఉంటుంది. ఇక అక్కడ కోమాలో ఉన్న మందారాన్ని చూసిన రాజు షాక్ అవుతూ తను బతికి ఉందన్న నిజాన్ని తెలుసుకుంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.